కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి జయంతి, 75వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. అందులో రైతులకు, ముఖ్యంగా రైతుల కోసం పోట్లాడి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది, ఆంధ్రప్రదేశ్లో పార్టీని ముందుకు తీసుకొచ్చి మరి 10 సంవత్సరాలు పాలన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. మరి వారు డాక్టర్గా ఉన్నప్పటికీ, ఆయన డాక్టర్గా కొనసాగించినప్పటికీ మరి ప్రజలకు ఏదో చేయాలి అనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు ఆయన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, విద్యార్థుల కోసం రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా బిలో పవర్టీ లైన్ అంటే దారిద్ర్యపు రేఖ దాటి ఉన్న వాళ్ళకే ఆయన ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి. మరి అతన్ని ప్రతి సంవత్సరం ఆయన చనిపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు ప్రతి సంవత్సరం మనము నివాళులు అర్పిస్తూ వారిని గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన గణనీయమైన సేవలు గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. మరి ఎన్నో గొప్ప పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచి నిరంతరం ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప మహానాయకుడు మన వైఎస్ఆర్ గారు. మరి అదే స్ఫూర్తితోని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధానంతో గొప్ప పథకాలతోని ప్రజల్లోకి తీసుకొచ్చి గొప్ప ఘన విజయం సాధించి నిజమైన తెలంగాణ అభివృద్ధి ఎలా ఉంటుందో చూపించే తరుణం ఇది. మరి ఈ సందర్భంగా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ చేసే